ప్రజా మ్యానిఫెస్టో జైభార‌త్ పార్టీ బలమని, దీనిని తమ పార్టీ అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ నెలల తరబడి ప్రజారంజకంగా రూపొందించారని జైభార‌త్ నేష‌న‌ల్ పార్టీ విజయవాడ ప‌శ్చిమ ఎమ్మెల్యే అభ్య‌ర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. పోతిన రాము మంగళవారం చిట్టినగర్ కొత్త అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా చిట్టినగర్, ఆంజనేయ వాగు, నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి, రథం సెంటర్, దుర్గగుడి మీదుగా భవానీపురం ఆర్ఓ కార్యాలయానికి చేరారు. తన నామినేషన్ దాఖలు చేశారు. జైభార‌త్ పార్టీ లీగల్ ప్రెసిడెంట్ మహంత్ నాయర్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జైభార‌త్ మేనిఫెస్టోని వివరించారు. తాను ఎన్నిక అయితే విజయవాడ పశ్చిమ రూపురేఖలను మారుస్తానని, నియోజకవర్గాన్ని ఏటా వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తానని చెప్పారు. జేడీ లక్ష్మీనారాయణ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో బలంతో పశ్చిమలో తనకున్న బలంతో జై భారత్ విజయగాథను ఎగరవేస్తుందన్నారు. పశ్చిమలో ప్రగతికి తాను ప్రత్యేక ప్రణాళికతో ఉన్నానని, స్థానికుడిగా తనకు ఇక్కడ సమస్యలన్నీ తెలుసని పోతిన రాము చెప్పారు. ముఖ్యంగా తాను కొండ ప్రాంత వాసులకు పట్టాల సమస్య, శానిటేషన్ సమస్య, మెట్ల మార్గం అభివృద్ధిపై దృష్టి పెడతానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జై భారత్ అధికార ప్రతినిధి కొడాలి ఏకాంబరం, రాష్ట్ర కార్యదర్శి రవికిరణ్, క్యాంపెయిన్ ఇన్ఛార్జ్ ఎన్నేటి మహేష్, తమ్మిన శ్రీనివాస్, రాయన మణి, నాగలక్ష్మి తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
అన్నా, మీరు పక్కకు ఉండండి, అలా అలా ఉండండి. ఆయన ఫోటో రావాలా? అది
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.
అమ్మా, పక్కా తిరిగితే కనపడతారు మీరు. మీరు అంటే.
పోతిన వెంకట రామారావు గారి అభ్యర్థి నాయకత్వం వర్ధిల్లాలి. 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 జై జై భారత్, జై భారత్, జై జై భారత్.
నా పేరు పోతిన వెంకటరామారావు. జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఈరోజు మన కొత్తమ్మవారి గుడి దగ్గర నుంచి నేను నామినేషన్ మా యాత్ర ప్రారంభించాం. ఈ జయయాత్ర కావాలని చెప్పేసి అమ్మవారిని కోరిన అమ్మవారితో పాటు ప్రజలందరూ కూడా, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా యొక్క ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ అండదండలు నాకు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను సెలెక్ట్ అవుతాను, ఎలక్ట్ అవుతానని చెప్పి చెప్తూ ప్రజలకు అనేక సమస్యల్ని కడతీర్చడానికి ఒక మోడల్ నియోజకవర్గంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పేసి అందరికీ మాట ఇస్తూ అందరినీ అభ్యర్థిస్తున్నాను. నన్ను ఈ రోజు ఈ రోజు నామినేషన్ కి వెళ్ళడానికి వెళ్తున్న సమయంలో నా ప్రజానికానికి, బంధుమిత్రులకి, సోదరి సోదరులకి, మైనార్టీ సోదరులకి, మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మిమ్మల్ని మా మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అండి. టార్చ్ లైట్ గుర్తు బ్యాటరీ టార్చ్ కి
బ్యాటరీ టార్చ్ కే మీ vote.
Battery torch battery torch vote వేయమని చెప్పి కోరుతా ఉన్నాను.